నమస్తే, welcome to V Digital News. ముందుగా హెడ్లైన్స్. ఎన్నికల పోలింగ్ కు సర్వం సిద్ధం. పోలింగ్ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని జిల్లా రిటర్నింగ్ అధికారి కలెక్టర్ ఏ మల్లికార్జున వెల్లడి. ఎన్ఏడి ఫ్లైఓవర్ పైనుంచి పడి ఇద్దరు మృతి. అతివేగమే ప్రమాదానికి కారణమంటున్న ఎయిర్పోర్ట్ పోలీసులు. విశాఖలో ఎన్నికలకు భారీ బందోబస్తు. ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పోలీస్ కమిషనర్ రవిశంకర్ విజ్ఞప్తి. విశాఖ బీచ్ రోడ్లో భారీ నగదు పట్టివేత. సి విజిల్లో ఇచ్చిన ఫిర్యాదుతో తనిఖీలు చేపట్టిన పోలీసులు. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ పోలింగ్ కేంద్రాలకు వెళ్లి ఓటు సద్వినియోగం చేసుకోవడంతో పాటు ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా నిష్పక్షపాతంగా ఓటు వేయాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున కోరారు. జిల్లాలో ఈ నెల 13న జరిగే పోలింగ్ ప్రక్రియకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. పోలింగ్ శాతం పెంచేందుకు వీలుగా తగిన చర్యలు తీసుకున్నామన్నారు. పోలింగ్ కేంద్రాల్లో వేసవి దృష్ట్యా ఇబ్బందులు రాకుండా అవసరమైన అన్ని మౌలిక సదుపాయాలు కల్పించామన్నారు. దివ్యాంగులు, వృద్ధులకు అవసరమైన వీల్ చైర్లు అందుబాటులో ఉంచామని చెప్పారు. బయటి జిల్లాలు, నియోజకవర్గాల నుంచి వచ్చిన వ్యక్తులంతా వారి నియోజకవర్గాలకు వెళ్లాలన్నారు.
మేము కల్పించడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో మీ ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు హక్కు కూడా విలువైంది కాబట్టి విశాఖపట్నం ప్రజలందరికీ మరొకసారి మనవి ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా తండోపతండాలుగా అందరినీ ఎంకరేజ్ చేసి మీ ఓటు హక్కుని ఉపయోగించవలసిందిగా మీ అందరికీ నేను వినమ్రపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you.
ఎన్నికల నిర్వహణకు నియమితులైన పోలింగ్ బృందాలు ఆదివారం పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్లనున్నాయి. ఈ మేరకు ఏయూ ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో అధికారులు ఏర్పాట్లు చేశారు. 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇక్కడి నుంచే పోలీసు బృందాలు వెళ్లనున్నాయి. ఉదయం 7 గంటలకు పోలింగ్ అధికారులు, సిబ్బంది ఇక్కడకు విచ్చేశారు. అనంతరం ఓటింగ్ యంత్రాలు, సామగ్రితో కట్టుదిట్టమైన భద్రత నడుమ వెళ్లనున్నారు. వీరి తరలింపునకు 350 ఆర్టీసీ బస్సులు, 45 ప్రైవేట్ బస్సులు, 160 మినీ వ్యాన్లు, 165 కార్లు, మ్యాక్సీ క్యాబ్లు వెరసి 620 వాహనాలను సమకూర్చారు.
విశాఖ నగరంలో ఎన్నికల నియమ నిబంధనలకు విరుద్ధంగా భారీగా తరలిస్తున్న నగదు పట్టివేత కలకలం రేపింది. సుమారు 1.5 కోట్ల రూపాయల నగదును తరలిస్తున్నట్లు సమాచారం అందుకున్న ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ ఆకస్మిక తనిఖీలతో ఈ నగదు వ్యవహారం బయటపడింది. విశాఖ బీచ్కు సమీపంలో గల పాండురంగపురంలో కారులో తరలిస్తున్న 1.5 కోట్ల నగదును సి విజిల్ ఫిర్యాదుతో డిస్టిక్ ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు చేసి పట్టుకుంది. ఈ కారులో నగదును గుర్తించడంతో కారు వదిలి నిందితులు పరారయ్యారు. డిస్టిక్ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు నగదును 3 టౌన్ పోలీసులకు అప్పగించారు. 3 టౌన్ సిఐ పార్థసారథి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పరారైన నిందితుల కోసం గాలింపు చేపట్టారు. మరికొన్ని గంటల్లో పోలింగ్ కావడంతో పోలీసులు అనువనువున జల్లెడ పడుతున్నారు. ఎన్ఏడి కొత్త రోడ్డు ఫ్లైఓవర్ బ్రిడ్జ్పై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు యువకులు దుర్మరణం చెందగా మరొకరు ఆసుపత్రి పాలయ్యారు. పోలీసులు అందించిన సమాచారం మేరకు దొండపర్తిలో ఉంటున్న తనవరపు కుమార్ స్నేహితులు కంచరపాలెం ప్రాంతానికి చెందిన ఆరెల్లి పవన్ కుమార్ మరో యువకునితో కలిసి శనివారం రాత్రి 10:30 గంటల సమయంలో బీచ్కు వెళ్తున్నామని ఇంట్లోని కుటుంబ సభ్యులకు చెప్పి ఎన్ఏడి సమీపంలోని షీలా నగర్ వద్దకు డ్యూక్ బైక్పై వెళ్లారు. తిరిగి ఆదివారం తెల్లవారుజామున 2:40 సమయంలో షీలానగర్ నుంచి ముగ్గురు ఇంటికి డ్యూక్ బైక్పై బయలుదేరారు. సరిగ్గా ఎన్ఏడి ఫ్లైఓవర్ వద్దకు వచ్చేసరికి బ్రిడ్జ్ పక్కన గల రైలింగ్ను అతి వేగంతో ఢీకొనడంతో బైక్పై ఉన్న తనవరపు కుమార్, పవన్ కుమార్ ఎగిరి బ్రిడ్జ్ కింద పడిపోయారు. ప్రమాదంలో తనవరపు కుమార్ అక్కడికక్కడే దుర్మరణం చెందారు. సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు అక్కడికి చేరుకుని తీవ్ర గాయాల పాలైన పవన్ కుమార్, ఫ్లైఓవర్పై పడి ఉన్న మరో యువకుడిని కేజీహెచ్కి తరలించారు. ఎయిర్పోర్ట్ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. సార్వత్రిక ఎన్నికలకు విశాఖ జిల్లాలో 5,000 మందితో ఎన్నికల బందోబస్తు ఏర్పాటు చేసినట్లు పోలీస్ కమిషనర్ రవిశంకర్ తెలిపారు. జీపీఎస్, జీఐఎస్తో సిబ్బంది అనుసంధానం చేసినట్లు తెలిపారు. బాడీ వార్మింగ్ కెమెరాలతో నిరంతర మానిటరింగ్, ప్రత్యేక తరగతి ఓటర్ల ఫిర్యాదుకు ఏర్పాట్లు చేశామన్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా నిరంతర నిఘా ఉంటుందన్నారు. ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.
విశాఖపట్నం సిటీ పోలీస్లో మంచి ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్ ఇన్ఛార్జ్గా additional DCP, deputy commissioner of police rank లెవెల్లో ఆఫీసర్స్ని పెట్టడం జరిగింది. వాళ్ళ షిఫ్ట్ డ్యూటీలో ఇక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళ కింద 3-4 వర్టికల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక vertical to monitor social media అండి. సోషల్ మీడియాలో రూమర్స్ అది ఇదన్నీ ఫ్లోట్ చేస్తూ ఉంటారు. లేకపోతే గ్రూప్ ఎస్ఎంఎస్ అన్నీ కూడా పెట్టి ప్రలోభం పెట్టడానికి లేకపోతే భయపెట్టడానికి ఇటువంటి విషయాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి సోషల్ మీడియా మానిటరింగ్ సెల్ ఒకటి ఏర్పాటు చేసినాము. దానికి ఒక ఇన్స్పెక్టర్ లెవెల్ ఆఫీసర్ని కంటిన్యూస్గా డిప్లాయ్ చేసినాము. అదొక వర్టికల్ అండి. అది కాకుండా బాడీ వోర్న్ కెమెరాస్ దాదాపు 300 పైన బాడీ వోర్న్ కెమెరాస్ డిపార్ట్మెంట్లో తీసుకోవడం జరిగింది. ఆ బాడీ వోర్న్ కెమెరాస్ అన్నీ కూడా ప్రతి క్రిటికల్ పోలింగ్ స్టేషన్ లొకేషన్లో పెట్టడం జరిగింది. ఆ దాంట్లో ఉన్న ఫీచర్స్ ఏమంటే మనం ఆడియో వీడియో అన్నీ కూడా దాంట్లో రికార్డ్ అవుతుంది. లైవ్ రిలే కూడా మనకు కంట్రోల్ రూమ్లోకి ఇక్కడికి వస్తుందండి. బాడీ వన్ కెమెరాస్ వేసుకొని ఎవరైతే మన కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్ వీళ్ళందరూ కూడా మన పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటారో అక్కడ నుంచి లైవ్ రిలే వస్తుంది. వాళ్ళ మాట్లాడేది, వాళ్ళు కెమెరా పరిధిలో వచ్చే దృశ్యం అన్నీ కూడా ఇక్కడికి వస్తుందండి. లైవ్ రిలే అక్కడ రికార్డ్ అవుతుంది, ఇక్కడ మా సర్వర్లో కూడా రికార్డ్ అవుతుంది. తర్వాత ఇక్కడ నుంచి మనం ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఇవ్వాలంటే కూడా దాంట్లో ఉన్న సిమ్ ద్వారా మనం ఇక్కడ నుంచి ఆయనతో మాట్లాడవచ్చు. అక్కడ డిప్లాయ్ అయిన కానిస్టేబుల్స్తో కూడా మాట్లాడవచ్చు, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వచ్చు. ఇది కాకుండా ఒక అజైల్ యాప్ ఒకటి తయారు చేసినాము. ఈ అజైల్ యాప్ ద్వారా అటెండెన్స్ మార్కింగ్ అంటే మన బందోబస్తు ప్లాన్ ఏదైతే మనం పేపర్ మీద గీసి బుక్ తయారు చేస్తున్నామో అసలు అది గ్రౌండ్లో ఇంప్లిమెంట్ అయిందా లేదా, మేము కానిస్టేబుల్ని ఫలానా పోలింగ్ బూత్కి వెళ్ళాలని ఏదైతే ఆర్డర్స్ ఇచ్చినామో, డ్యూటీ పాస్ ఇచ్చినామో అది అసలు అమలైందా లేదా అని కూడా ఈ యాప్ ద్వారా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆ 50 మీటర్స్ పరిధి లోపలికి, ఆ పోలింగ్ స్టేషన్ పరిధి లోపలికి వెళ్ళిపోతే వెంటనే ఇక్కడ ఆయనది అటెండెన్స్ మార్క్ అయిపోతుంది. సో ఆ విధంగా పోలింగ్ సిబ్బందులు అందరూ కూడా వాళ్ళ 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 పోలింగ్ బూత్ లొకేషన్స్కి చేరుకున్నారా లేదా అని కూడా ఇక్కడ నుంచి మానిటరింగ్ చేయవచ్చు. ఇది కాకుండా మా మోటార్ ఫ్లీట్ ఏదైతే ఉందో 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ అన్ని బండిలకు GPS fit చేయడం జరిగింది. వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు, ఏ రూట్లో తిరుగుతున్నారు, పని చేస్తున్నారా, తిరగకుండా చెట్టు కింద కూర్చున్నారా, ఇదంతా కూడా ఇక్కడ నుంచి మానిటర్ చేయవచ్చండి. వాళ్ళ మానిటరింగ్ GPS fitted vehicles అన్నీ ఉన్నాయి. అది కాకుండా CCTV cameras అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ మన అప్రోచ్ రోడ్స్ ఏదైతే ఉందో, ఇప్పుడు క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఉన్నాయి, ఇక్కడ ఏదైనా ఇంతకుముందు సంఘటన ఏదైనా జరిగినట్టు ఉంటే దాన్ని ఇప్పుడు క్రిటికల్ కింద తీసుకొచ్చినాము. ఆ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్కి వెళ్లాల్సిన దారి ఏదైతే ఉందో ఆ దారిలో కూడా CCTV cameras అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా మాకు లైవ్ రిలే అన్నీ కూడా వస్తుంది ఇక్కడ. ఇది కాకుండా వికలాంగుల కోసం, డిసేబుల్డ్ కోసం, ఎవరైతే బ్లైండ్ ఉన్నారో, తర్వాత వినపడలేని వాళ్ళు, హియరింగ్ ఇంపైర్డ్ వాళ్ళందరూ కూడా ఒక స్పెషల్ లైన్స్, హెల్ప్ లైన్ ఏర్పాటు చేసినాము ఇక్కడ. వాళ్ళు కూడా ఓటింగ్ గురించి కానీ, పోలింగ్ గురించి కానీ, యాక్సెసిబిలిటీ టు the ఏమంటారు మన పోలింగ్ బూత్ దూరం ఉంటుంది, వాళ్ళకు సెపరేట్ క్యూ లైన్ ఇవి అన్నీ కూడా లేకపోతే కూడా వాళ్ళు కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. వాళ్ళకు ఒక సెపరేట్ లాంగ్వేజ్ ఇంటర్ప్రిటర్ని కూడా ఏర్పాటు చేసినాము. అది కూడా 24/7 ఇక్కడ పనిచేసింది.
2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి అరకులో ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఆర్ఓ వి అభిషేక్ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా తడుస్తూ ఎన్నికల సామగ్రిని, ఈవీఎంలను తరలింపులను పర్యవేక్షిస్తున్నారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బంది వారికి కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు ఎన్నికల సామగ్రితో తరలి వెళ్తున్నారు. జరగబోయే ఎన్నికలు విజయవంతంగా జరిగేలా ఉన్నతాధికారులు గట్టి చర్యలు చేపట్టారు. సమస్యాత్మకమైన ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. కాగా మండలాల వారీగా ఎన్నికల సామగ్రిని ఈవీఎంలతో తరలి వెళ్తున్న ఎన్నికల సిబ్బంది.
ఎన్నికల విధులు నిర్వహిస్తున్న సిబ్బంది సాయంత్రం ఆయా పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. ఇప్పటికే జీవీఎంసీ అధికారులు ఆయా కేంద్రాల వద్ద మంచినీటి సదుపాయం, ఇతర సదుపాయాలు కల్పించారు. ఈ మేరకు R&B junction, ITI junction, NAD తదితర ప్రాంతాల్లో పోలింగ్ కేంద్రాలను west sub divisional ACP Anyapu Narasimhamurthy పరిశీలించారు. పోలింగ్ కేంద్రాలకు సుమారు 200 మీటర్ల వరకు ఇతరులను ఎవరిని అనుమతించవద్దని సిబ్బందికి సూచించారు. అలాగే ఓటర్లు సైతం పోలింగ్ కేంద్రాలకు తమ సెల్ ఫోన్లను తీసుకురావద్దని కోరారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేశామని వెల్లడించారు. ITC global RR team freedom మూడో వార్షికోత్సవం సందర్భంగా విశాఖపట్నం ప్రేమ సమాజంలో అనాథ బాలబాలికల మధ్య వేడుకలను యాజమాన్యం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రైటర్స్ అకాడమీ అధినేత రమణమూర్తి ముఖ్య అతిథిగా విచ్చేయగా ప్రేమ సమాజం సంస్థ అధ్యక్షులు బుద్ధ శివాజీ, నిర్మాత పిఎన్ తిలక్, కోశాధికారి Gupta, ITC global founder doctor Ratan Raj, co founder doctor D Lazarus, ITC global మరియు ఆర్ఆర్ టీమ్ ఫ్రీడమ్ సభ్యులు పాల్గొన్నారు. కేక్ కటింగ్ అనంతరం కళాకారుడు మిమిక్రీ శ్రీనివాస్, జూనియర్ రాజబాబు, గాయకులు కుమారి, యాంకర్ జయంతి బాలబాలికలను అలరించి డ్యాన్సులతో కార్యక్రమాన్ని రక్తి కట్టించారు. ఈ సందర్భంగా ప్రేమ సమాజం వారికి ఫ్యాన్స్ మరియు ఎల్ఈడి బల్బులు రతన్ రాజ్, లాజరస్ చేతుల మీదుగా అధ్యక్షులు శివాజీకి తమ వంతు సాయంగా అందించారు. కార్యక్రమం అనంతరం రతన్ రాజ్, లాజరస్లు మాట్లాడుతూ ఈ మూడో వార్షికోత్సవం సందర్భంగా నగరంలోని కాక ఇతర రాష్ట్రాల్లో ఆంధ్ర, తెలంగాణ, బెంగళూరు తదితర రాష్ట్రాల్లో రక్తదానం, అన్నదానం, పేదలకు వస్త్రదానం వంటి సేవా కార్యక్రమాలు ఐటీసీ గ్లోబల్ సిబ్బంది నిర్వహించారని సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు.
ఐటీసీ గ్లోబల్ థర్డ్ యానివర్సరీ సందర్భంగా ప్రేమ సమాజంలో ఈ అనాథ శరణాలయంలో మేము గడపడం, వీళ్ళందరికీ సేవ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. సో ఇలాగే ఎంతోమందికి ఆర్థిక భరోసా ఇస్తున్న ఐటీసీ గ్లోబల్ మూడవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటుంది. అలాగే ఇలాగే ఎన్నో వార్షికోత్సవ దినోత్సవాలు జరుపుకోవాలనేసి ఐటీసీ గ్లోబల్ తరఫున మేము కోరుకుంటున్నామండి. సో అలాగే ఐటీసీ గ్లోబల్ తరఫున ఎంతోమంది మంచి ఆర్థిక విజయాలు సాధించాలి, అలాగే ఎంతోమందికి సహాయపడాలి. ఇలాంటి ప్రేమ సమాజాలు ఎన్నో ఉన్నాయి, అన్నింటినీ కూడా మనం సహాయపడాలి. సో ఇలాగ దేవుడు మనందరినీ ఆశీర్వదించాలని, ఐటీసీ గ్లోబల్ ఫ్యామిలీని అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ thank you.
ITC global world వైడ్గా ఒక మంచి ప్రాజెక్ట్ రన్ అవుతూ ఒక బ్యూటిఫుల్ బిజినెస్ అనేది మేము రన్ చేస్తున్నాము. సో యాజ్ ఇండియాలోని మేమే ఫౌండర్ అండ్ కో ఫౌండర్ అన్నమాట. అయితే ఎన్నెన్నో యాక్టివిటీస్ చేసాం గత ఈ 3 సంవత్సరాల్లో. సో 3 సంవత్సరాలు పూర్తి చేసుకొని 4వ సంవత్సరాలకు ఎంటర్ అవుతున్నాం ఐటీసీ గ్లోబల్. సో మాకు చాలా ఆనందంగా ఉంది. సో మేము ఎలా సెలబ్రేట్ చేసుకోవాలంటే ప్రతిదీ కూడా, ప్రతి ఈవెంట్లు కూడా మేము సర్వీస్ సేవ రూపంలో మేము చేస్తుంటాం అన్నమాట. అంటే మానవ సేవే మాధవ సేవ అనే దాన్ని మేము నమ్ముతాము. సో అందుకని మా యొక్క బిజినెస్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి కారణం సేవ, సర్వీస్ వల్ల. సో ఆర్ఆర్ టీమ్ తాలూకా సపోర్ట్ తోటి ఈరోజు ఇంత ఘనంగా ఎన్నెన్నో యాక్టివిటీస్ ఈరోజు మేము ఇక్కడ చేస్తున్నాం, ప్రేమ సమాజంలో చేస్తున్నాము. అంటే ఈరోజు ఫ్యాన్లు, ప్రేమ సమాజానికి ఫ్యాన్లు, ట్యూబ్ లైట్లు, అదేవిధంగా అన్నదానం, ఇవన్నీ కూడా మేము చేయడం జరిగింది. సో అదేవిధంగా బ్లడ్ క్యాంప్, విజయ్ గారు బ్లడ్ క్యాంప్ అని అలాగా ప్రతి ఏరియాస్లో కూడా మంచి మంచి యాక్టివిటీస్ చేస్తున్నామన్నమాట. సో ఈ విధంగా మాకు ఎంతో తృప్తిగా, ఎంతో ఆనందంగా ఉంది. ఈ విధంగా థర్డ్ యానివర్సరీ డే, ఐటీసీ గ్లోబల్ తాలూకా థర్డ్ యానివర్సరీ డే మీ జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. దీనికి మాకు క్యాంటియం నుంచి కూడా మంచి సపోర్ట్ ఉన్నది. అలాగే కొత్త కొత్త న్యూ న్యూ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మేము ఇన్బిల్డ్ చేసుకొని ముందుకెళ్ళడానికి మాకు ఆ యొక్క దేవుడు మాకు మంచి శక్తిని ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఇలాంటి యాక్టివిటీస్ చేస్తే ఇంకా ఎంతో మాకు బ్లెస్సింగ్ ఉంటుందని కోరుకుంటూనే ఇలాంటి యాక్టివిటీస్ చేస్తాం.
ఎన్నికల నిర్వహణకు అసెంబ్లీ నియోజకవర్గంలో పోలింగ్ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని జిల్లా రిటర్నింగ్ అధికారి కలెక్టర్ ఏ మల్లికార్జున తెలిపారు. ఈ మేరకు ఏయూ ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఆయన మీడియాతో మాట్లాడుతూ పోలింగ్ సామగ్రిని ఎన్నికల సిబ్బందికి పంపిణీ చేశారు. ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులను తరలించేందుకు బస్సులను ఏర్పాటు చేశారు. ప్రతి పోలింగ్ బూత్ వద్ద పోలీసులను బందోబస్తు నిర్వహిస్తారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి పోలింగ్ బూతు సిబ్బందికి భోజనాలు, ఇతర అవసరాల నిమిత్తం కేటాయించారు. ఆదివారం ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను తీసుకుని సిబ్బంది ఆయా పోలింగ్ బూతులకు తరలి వెళ్లారు.
మనం ఇక్కడ ఏ యూనివర్సిటీలో ఉన్నాము. విశాఖపట్నం జిల్లాకు సంబంధించి మొత్తం 7 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్, అలాగే 7 అసెంబ్లీ సెగ్మెంట్ల తాలూకా డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మనం ఇక్కడ ఉన్నామండి. సో మనకి టోటల్గా జిల్లాలో 1991 పోలింగ్ స్టేషన్ల తాలూకా సో ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ ఇక్కడే పెట్టాము. సో ఇక్కడ నుంచి మనకు ఒక 45 మినిట్స్ నుంచి 1 అవర్ టైంలో రెస్పెక్టివ్ సెక్టార్ ఆఫీసర్లు అలాగే రూట్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో పోలింగ్ స్టేషన్ తాలూకా పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు ఎవరైతే టీం ఉందో ఆ టీం వాళ్ళకి ఇచ్చిన మెటీరియల్ పట్టుకొని ఒక్కొక్కరికి 3 బ్యాగులు ఇవ్వడం జరిగింది. ఒక బ్యాగులో స్టాట్యుటరీ, నాన్ స్టాట్యుటరీ మెటీరియల్, ఇంకో 2 బ్యాగుల్లో వాళ్ళకి ఈవీఎంస్ ఇవ్వడం జరిగింది. సో ఒక 1 అవర్లో బయలుదేరడం జరుగుతుందండి. సో మీరందరూ గమనిస్తే ఇక్కడ వీళ్ళకి ఏ కన్ఫ్యూజన్ లేకుండా మనకు కంపార్ట్మెంట్ లాగా వేయడం జరిగింది. ఈచ్ కంపార్ట్మెంట్ ఒక సెక్టార్తో సమానం. అక్కడ మనకి ఆ సెక్టార్ కింద ఎన్ని పోలింగ్ స్టేషన్ ఉన్నాయి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి, ఇటువంటి డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ కింద బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. సో హార్డ్లీ మీకు 1 అవర్లో వీళ్ళందరూ వెళ్ళి police officers, sector officers, route officers, అలాగే పోలింగ్ స్టాఫ్, అలాగే ఆర్టీసీ సిబ్బంది అందరూ కూడా వాళ్ళకి ఏదైతే రూట్ ఇచ్చామో ఆ రూట్లో వాళ్ళు ప్రయాణించడం జరుగుతుందండి. అన్ని వెహికల్స్ కూడా జీపీఎస్ కూడా ఫిట్ చేయడం జరిగింది.
అండ్ వెహికల్ మూవ్మెంట్ కూడా GPS ద్వారా మొత్తం ట్రాక్ చేయడం జరుగుతుంది. సో ఇది కాకుండా మనకి పోలింగ్ స్టేషన్లో వెల్ఫేర్ వీళ్ళకి దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి వెల్ఫేర్ కిట్లు కూడా ఇవ్వడం జరిగింది సిబ్బందికి. అలాగే బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశాము, లంచ్ అరేంజ్ చేశాము, ఈవినింగ్ స్నాక్స్, అలాగే నైట్ ఫుడ్ కూడా ఏర్పాటు చేశాము. రేపు బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరికీ, ఓటర్లందరికీ విన్నపం ఏంటంటే రేపు కొద్దిగా ఎండ ఉండే అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా వీలైతే మీరు క్యాపులు కానీ లేదంటే అంబ్రెల్లాలు కానీ తీసుకొస్తే మంచిది. అలాగే మేము పోలింగ్ స్టేషన్లో కూడా ప్రతి చోట 36x18 సైజులో షామియానాలు, ఎక్కడైతే ఎండ ఎక్కువ ఉందని భావిస్తున్నామో చెట్లు లేవో అక్కడ 72x18 డైమెన్షన్లో షామియానాలు కూడా వేయడం జరిగింది. ప్రతి షామియానాలో కూడా 3 రోస్ ఆఫ్ 2 లైన్ పెట్టడం జరుగుతుంది. అలాగే మీకు అక్కడ కుర్చీలు, డ్రింకింగ్ వాటరు, అలాగే మీకు వీల్ చైర్లు, ర్యాంపులు, అలాగే మీకు హెల్ప్ డెస్కులు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో వేడి దృష్ట్యా మేము జిల్లా యంత్రాంగము అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. హవెవర్ ఎవరన్నా వృద్ధులు, ఎవరన్నా ఇంకా ఏదైనా వికలాంగులు ఉంటే మీరు కావాలంటే దయచేసి కొద్దిగా అర్లీగా రాగలిగితే అక్కడ మీకు సౌకర్యవంతంగా మీకు ఎలక్షన్ ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అలాగే ఎవరిని కూడా సెల్ ఫోన్ తేవద్దని మనం చేసుకుంటున్నాం. సెల్ ఫోన్ తెచ్చుకుంటే కూడా ఒకవేళ పొరపాటున స్విచ్ ఆఫ్ చేయాల్సి వస్తే కూడా బయట చిన్న ట్రే పెడుతున్నాం, ఆ ట్రేలో పెట్టడం జరుగుతుంది. కానీ అక్కడ ఎవరు మీకు కాపలా ఉండరు. కాబట్టి దయచేసి మళ్ళీ సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరు సెల్ ఫోన్ తేకండి. పోలింగ్ ఏజెంట్స్ సెల్ ఫోన్ తెస్తే అలౌ చేయరు. దయచేసి ఓటర్లు కూడా సెల్ ఫోన్ లేకుండా అవతల సెల్ ఫోన్ బదులు క్యాబులు తెచ్చుకోండి, లేదంటే అంబ్రెల్లాలు తెచ్చుకోండి. ఇతర ఏర్పాట్లు అన్నీ చేసాము. పొరపాటున ఎవరైనా తెచ్చుకుంటే కన్నా బయట పెట్టాం, కానీ ఆ సెల్ ఫోన్లకు మేము బాధ్యత కాదు. ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ చాలా క్లియర్గా ఉంది, సెల్ ఫోన్లు తేకండి అని చెప్పి దయచేసి ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ జిల్లాలో 25 ఏళ్ల లోబడి 2.3 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. అంటే సుమారుగా 12% ఆ మోరాలిస్ అందరూ కూడా ఫస్ట్ టైం ఓటర్స్. అందరు పెద్ద ఎత్తున అసలు ప్రజాస్వామ్యంలో మీ ఓటేస్తే ఎట్లా మజా ఉంటుందో, ఎట్లా ఉత్సాహం ఉంటుందో మీరు నిరూపించాలి. కాబట్టి అందరు కూడా ఒక్కరు కూడా మిస్ కాకుండా ఎటువంటి సమస్య ఉన్నా, వర్షం పడినా, చిన్నపాటి ఎండ ఉన్నా మీ ఉత్సాహాన్ని ఎటువంటి విషయంలో కూడా నీరు గార్చకుండా ప్రజాస్వామ్యానికి మీరందరూ పట్టుకొమ్మలు కాబట్టి దయచేసి మీ ఓటును ప్రతి ఒక్కరు కూడా వినియోగించవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాం. Thank you so much. Forecast చూసుకుంటే ఈవినింగ్ రెయిన్ ఉంది, అది కూడా light to very light rainfall ఉంది విశాఖపట్నం జిల్లాలో. సో షామియానాలు ఏర్పాటు చేశాము, వరండాస్ అన్నీ ఉన్నాయి. సో అవన్నీ కూడా కుర్చీలు అన్నీ ఉన్నాయి. హవెవర్ ఒకవేళ మీరు అటువంటి సిచ్యువేషన్ ఉంటే దయచేసి మీ ఇంట్లో ఒకవేళ గొడుగులు ఉంటే తప్పనిసరిగా తీసుకుని రావాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాం.
VDigital News ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఎన్నికల పోలింగ్ కు సర్వం సిద్ధం. పోలింగ్ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని జిల్లా రిటర్నింగ్ అధికారి కలెక్టర్ ఏ మల్లికార్జున వెల్లడి. ఎన్ఏడి ఫ్లైఓవర్ పైనుంచి పడి ఇద్దరు మృతి. అతివేగమే ప్రమాదానికి కారణమంటున్న ఎయిర్పోర్ట్ పోలీసులు. విశాఖలో ఎన్నికలకు భారీ బందోబస్తు. ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పోలీస్ కమిషనర్ రవిశంకర్ విజ్ఞప్తి. విశాఖ బీచ్ రోడ్లో భారీ నగదు పట్టివేత. సి విజిల్లో ఇచ్చిన ఫిర్యాదుతో తనిఖీలు చేపట్టిన పోలీసులు. ఇవి ఇప్పటివరకున్న VDigital News. మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.